పండుగ వచ్చింది ఇంటికి. ఈ కథను రచించిన వారు శ్రీ గండికోట బ్రహ్మాజీరావు గారు. వచ్చాడా వాడు? దీక్షితులు గారు భార్యను అడిగారు. సంక్రమణం 1 గంటకు ప్రవేశించింది. బ్రాహ్మణుడు భోజనం చేసి వెళ్ళిపోయాడు. పార్వతమ్మ భర్తకు వడ్డిస్తానంది. ఆయన రెండుసార్లు నట్టింట్లో పచారు చేశారు. నాకు మంచినీళ్లు కావాలి, దాహంగా ఉంది అన్నాడాయన. భోజనం చెయ్యరా? చెయ్యకే. ఎప్పుడు? నీకే తెలుస్తుంది. ఆ ఇల్లాలో ఆశ్చర్యపోయి నిలుచుంది. దీక్షితులు గారికి ముగ్గురు కొడుకులు. పెద్దవాడు చలమయ్య, చాలా పేరు మోసిన అడ్వకేటు, జడ్జి కోర్టు దగ్గర ఉంటున్నాడు. రెండోవాడు సూర్యనారాయణ, డిప్యూటీ చీఫ్ ఇంజనీరుగా హైదరాబాదులో పనిచేస్తున్నాడు. మూడోవాడు శ్రీమన్నారాయణ, వాడే దీక్షితులు గారు అడిగిన వాడు. దీక్షితులు గారికి చాలా పెద్దిల్లుంది. తాతలు కట్టించిన ఇల్లు ఇప్పటికీ వాసయోగ్యంగా ఉంది. చలమయ్య చాలా బాగా ఆర్జన చేస్తున్నాడు. జడ్జి కోర్టు దగ్గరే ఇల్లు తీసుకున్నాడు. ఊళ్ళోనే ఉన్నా తల్లిదండ్రులను చూడ్డానికి తీరికలేని ప్రాక్టీస్ అతంది. సూర్యనారాయణ సంవత్సరానికి ఒకసారి వచ్చి తల్లిదండ్రులతో వారం రోజులు గడిపి వెళ్ళిపోతాడు. శ్రీమన్నారాయణ చిన్నప్పటి నుంచి మరో తరహాగా ఉంటున్నాడు. అతను చదువు మీద అంత శ్రద్ధ చూపించలేదు. దీక్షితులు గారు గొప్ప వేద పండితులు. కనీసం ఆఖరివాడికైనా రెండు ముక్కలు చెప్పాలని నమకం చమకం మొదలైనవి వాడి చేత వల్లింపచేశారు. ఉద్యోగం కోసమని స్కూల్ ఫైనల్ వరకు చదివించారు. అతను తీరిక సమయాల్లో ఒక స్నేహితుడి ప్రెస్లో పని నేర్చుకునేవాడు. ప్రెస్సు యజమానికి ఇద్దరు కూతుళ్లున్నారు. వాళ్ళు కూడా ప్రెస్లో పనిచేసేవారు. పెద్దమ్మాయికి నారాయణకు పరిచయం ప్రేమగా మారి చాలా కాలం గుట్టుగా ఆ ప్రణయం పెంపొంది ఒక మంచి రోజున రిజిస్టర్ మ్యారేజ్కి దారితీసింది. పెళ్లి చేసుకుని తల్లిదండ్రుల ఆశీర్వచనం కోసం భార్యతో వచ్చిన శ్రీమన్నారాయణ తండ్రి కోపానికి బలి అయ్యాడు. ముగ్గురు కొడుకుల్లోనూ బుద్ధిమంతుడు అనుకున్నవాడు తప్పుదారి తొక్కడం ఆ తండ్రి సహించలేకపోయాడు. కొడుకుని గడప తొక్కొద్దన్నారు దీక్షితులు గారు. కొంచెం తక్కువ కులం అమ్మాయిని చేసుకున్నాడని తప్ప నలుగురిలో తన పేరుకు కొడుకు కళంకం తెచ్చాడని ఆయనకు పట్టింపు లేదు. లోకం మారుతోంది. కులాంతర వివాహాలు అంతటా జరుగుతున్నాయి. ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తోంది. మరెందుకు ఆయన కోపం? ఇల్లు విడిచిన శ్రీమన్నారాయణ కొంతకాలం అత్తవారి ఇంటే ఉన్నాడు. వాళ్ల ప్రెస్సు దివాలా తీసింది. పట్టణంలో బతకలేక ఆ కుటుంబం పల్లెటూరికి వెళ్ళిపోయింది. శ్రీమన్నారాయణ మరో ప్రెస్సులో నెలకు 1000 రూపాయల జీతం మీద ఉద్యోగానికి కుదిరాడు. పట్టణంలో రెండో అంతస్తు మీద ఒక చిన్న గది 300 రూపాయలకు అద్దెకి తీసుకున్నాడు. అందులో ప్రస్తుతం భార్యతోనూ 4 ఏళ్ల కొడుకుతోనూ ఉంటున్నాడు. ఓవర్ టైం కోసం రాత్రులు పనిచేసి ఏదో విధంగా సంసారాన్ని ఈడ్చుకొస్తున్నాడు. ఈ పెద్ద పండక్కు బోనస్ దొరికితే తమకి బట్టలు కొనుక్కోలేకపోయినా పిల్లడికైనా కొనాలని భార్యాభర్తలు అనుకున్నారు. డిసెంబర్ నెలలో ప్రెస్సు యజమాని ఒక వర్కర్ మీద చెయ్యి చేసుకున్నాడు. దానితో పనివాళ్లందరూ సమ్మెకు దిగారు. ఇవాళో రేపో సమ్మె ముగుస్తుందని అనుకున్నారు. వర్కర్ల యూనియను రంగంలోకి దిగడంతో ఆ అవకాశం దూరమైంది. సమ్మెకు సంక్రాంతికి సంబంధం లేదు. భోగి పండగ నాడు శ్రీమన్నారాయణ కుటుంబం ఒక్క పూట మాత్రమే భోజనం చేసింది. చేయవలసిన వాళ్ళందరి దగ్గర అప్పులు చేశాడు. అప్పులు ఇవ్వడానికి స్నేహితులు అతనికి మిగల్లేదు. తండ్రి ఇంటి గడప తొక్కొద్దన్నాడు. తల్లి మనసు శ్రీమన్నారాయణకు తెలుసు. ఆమెను బాధ పెట్టకుండా నెలకో 15 రోజులకో ఆమెను వీధిలోంచే పలకరించి వస్తుంటాడు నారాయణ. ఆవిడ తనకు తోచిందేదో కొడుక్కిస్తుంటుంది. సంక్రాంతి నాడు వెళితే తప్పకుండా ఆమె చేసిందేదో ఇస్తుంది. అందుచేత పొద్దున్న గోధుమ నూకతో ఉప్మా చేసుకుని వాళ్ళు తిన్నారు. రాత్రికి తల్లి ఇచ్చినవి సరిపోతాయి. తీరా శ్రీమన్నారాయణ బయలుదేరే వేళకు అతని శ్రీమతి అడ్డుకుంది. మనకు కూడా పౌరుషముంది, వెళ్ళి గడపలో నిల్చుని అడిగి తెచ్చుకోవడం నాకిష్టం లేదు. దానితో శ్రీమన్నారాయణ తొడుక్కున్న బట్టలు విప్పి లుంగీ వేసుకున్నాడు. మధ్యాహ్నం 2 దాటింది. ఇంట్లో ఉన్న ముగ్గురు మంచినీళ్లతో కడుపు నింపుకున్నారు. ఇంతలో గత్తెలుపు ఎవరో కొట్టి ఆయాసపడుతూ నారాయణ అన్నారు. శ్రీమన్నారాయణ లేచి తలుపు తీశాడు. ఎదురుగుండా అతని తల్లి పార్వతమ్మ బుట్టలో క్యారియరు, ఇంకా ఏదో తినుబడి సామాన్లు పట్టుకుంది. ఆమె వెనక దిగువ మెట్టు మీద దీక్షితులు గారు చంకలో అరిటాకుల కట్ట పట్టుకుని నిల్చున్నారు. తల్లిని తండ్రిని చూసి మాట లేకుండా పక్కకి తప్పుకుని వాళ్ళు లోపలికి రావడానికి దారి ఇచ్చాడు నారాయణ. దీక్షితులు గారు అరిటాకుల కట్ట పక్కన పడేసి కోడల్నుద్దేశించి అన్నారు, అమ్మాయి కాళ్ళు కడుక్కోవాలి, నీళ్ళెక్కడా? తొలిసారి మామగారు ఆదరంగా మాట్లాడినందుకు ఆమె ఆశ్చర్యపోయింది. మామగారు డాబా మీద బాల్టీలో ఉన్నాయి. మీ అబ్బాయి పొద్దున్న స్నానం చేసి నూతి నుండి తెచ్చారు. పక్కనున్న గోలెంలోవి మేము వాడుతున్నవి. దీక్షితులు గారు నవ్వి అన్నారు, అమ్మాయి, ఏనాడైతే నువ్వు మా నారాయణ్ణి పెళ్ళాడావో ఆనాడే నువ్వు భర్త కులానికి మారిపోయావు. కాబట్టి ఈ భేదం పాటించకు. కాళ్ళు కడుక్కుని వచ్చి ఆయన అన్నారు, ఒరేయ్ నారాయణ, నేను కోపంలో నిన్ను మన ఇంటికి రావద్దన్నాను. కానీ నేను నీ ఇంటికి రానని అనలేదు. నీకేమీ అభ్యంతరం లేదు కదా? చిన్నవాళ్ళిద్దరూ లెంపలు వేసుకుని అటువంటి మాట అనవద్దన్నారు. ఈ సంక్రాంతికి మనం దూరమై 5 ఏళ్లయింది. ఒక పక్క మనవడు, ఒక పక్క కొడుకు కూర్చుంటే పండగనాడు భోజనం చెయ్యాలని కోరిక కలిగింది. ఈ చాప తీసేస్తే అరిటాకులు వేసుకోవచ్చు. రండి భోజనానికి. పార్వతమ్మ మగవాళ్లకు వడ్డించింది. తర్వాత కోడలతో భోజనం చేసింది. ఎంగిళ్లు ఎత్తిన తర్వాత అక్కడే చాప పరిచాడు నారాయణ. దీక్షితులు గారు కూర్చుని సావకాశంగా తాను తెచ్చిన తాంబూలం వేసుకున్నారు. నారాయణ, నీతో 2 విషయాలు చెప్పడానికి వచ్చాను. నువ్వు నీ భార్య కూర్చోండి.
ఆయన చెప్పారు, మీ పెద్దన్నయ్య నా మీద దావా వేసిన సంగతి నీకు తెలుసా? తెలియదు అన్నాడు నారాయణ. కిందటేడు వాడికేం బుద్ధి పుట్టిందో. నాకు వాడొక ప్లీడర్ నోటీస్ ఇచ్చాడు. మన ఇల్లు పిత్రార్జితమని, తన వంతు వెంటనే వేరు చేసి ఇవ్వవలసిందని వాడు దావా వేశాడు. అంత అన్యాయానికి ఒడికట్టుకున్నాడా? అన్యాయమేముంది? మన ఇల్లు చాలా పురాతనమైనది. 750 గజాల జాగా విలువ వస్తుంది. మన ప్రాంతాల్లో చదరపు గజం ధర ఎంతో తెలుసా? తెలీదు. 4,000 రూపాయలు. అంటే మన ఇల్లు 30 లక్షలు విలువ చేస్తుంది. తన వంతు జాగా అమ్ముకుని ఫ్లాట్ కొనుక్కుంటానన్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి. తండ్రి మీదే వాడు దావా వేశాడా? నేను వాణ్ణి పెద్దవాడిని చేసి చదువు చెప్పించినందుకు నాకు వాడిచ్చిన బహుమతి లాయర్ నోటీసు. చిన్నన్న వద్దని చెప్పలేకపోయాడా? వాడు తటస్థంగా ఊరుకున్నాడు. అయితే ఇల్లు అమ్ముకోవలసిందే. మన ఇల్లంటే నాకు ప్రాణం. తరతరాల బట్టి నా తండ్రి తాతలకు ఆశ్రయం ఇచ్చిందది. నా దేవతార్చనకు కావలసిన పువ్వులు పెరట్నుంచి వస్తాయి. కొబ్బరి నీటి వంటి నూతి నీరు, ప్రశాంతమైన వాతావరణం. దీన్ని అమ్ముకుని అక్కడ కట్టే అపార్ట్మెంట్లో ఉండమని మీ అన్నల సలహా. ఎంత దుర్మార్గమైన పని! మీ అందరికీ తెలియని విషయం ఒకటుంది. మనకున్న 4 ఎకరాల భూమి చాలా కాలం కింద అమ్మివేశాను. ఆ డబ్బుతో 1000 గజాల స్థలం ఊరి పొలిమేరల్లో కొన్నాను. ఈ 20 సంవత్సరాల్లో అది నగరానికి మధ్యభాగమైంది. అక్కడ గజం 3000 రూపాయలకు అమ్ముతున్నారు. మీ అన్నలతో రాజీపడి ముగ్గురు కొడుకులకి దాన్ని అమ్మగా వచ్చిన డబ్బు పంచివేశాను. నిజంగా? అవును, నిజమే. నీకీ సంగతిలేవీ తెలియదు. మీ అన్నలిద్దరూ వాళ్ల వంతు డబ్బు తీసుకుపోయారు. నీ వంతు మాత్రం నేనేమీ కోరలేదు. కష్టపడితే సంసారం చేసుకోగలను. మీరు బతికున్నన్నాళ్ళు అనుభవించండి. తర్వాత సంగతి ఆలోచించుకోవచ్చు. అవును, ఈపాటి మాట కూడా మీ అన్నలు అనలేదు. నీ వంతు 10 లక్షలకు అక్కడ కట్టబోయే అపార్ట్మెంటుల్లో 2వ అంతస్తులో ఒకటి తీసుకున్నాను. దిగువన వాళ్ళు షాపులు కడుతున్నారు. ఒక షాపు కూడా నీకోసం తీసుకున్నాను. ఈ రెండింటికి 7 లక్షలయింది. కోడలి ముఖం వైపు ఆయన చూశారు. ఆమె కళ్ళంట నీరు. ఇంకా విను, అపార్ట్మెంట్లు తయారయ్యేసరికి 6 నెలలు పడుతుంది. అంతవరకు నువ్వు ఉండడానికి మంచి అపార్ట్మెంట్ ఉచితంగా ఇస్తారు కాంట్రాక్టర్లు. నీకు నీ ఫ్లాటు, షాపు అప్పచెప్పినప్పుడు 2 లక్షలు ఇస్తారు. ఈ అగ్రిమెంట్ వాళ్ళకు చూపించగానే వెంటనే 1,00,000 రూపాయలు ఇస్తారు. శ్రీమన్నారాయణ తండ్రి మాటలకు నిరుత్తరుడయ్యాడు. కళ్ళంట నీరు. వజ్రం కన్నా ఆయన హృదయం కఠోరమనుకున్నాడు. అది కుసుమం వలె మృదువైనదని ఇప్పుడు తెలుసుకున్నాడు. దీక్షితులు గారు చేతి సంచి నుండి పత్రాలు తీసి భార్య చేతి మీదుగా కోడలికిప్పించారు. సంచి నుండి కొత్త బట్టలు తీసి మనవడికిప్పించారు. ఆ చిన్న కుటుంబం దీక్షితుల పాదాలకు, పార్వతమ్మ పాదాలకు సాష్టాంగ ప్రణామం చేస్తే ఆ దంపతులు దీవించి అన్నారు, ఇది మా కర్తవ్యం. కథ సమాప్తం.